This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Shri Lakshmi Narasimha సంస్కృతి ఆంధ్ర కళాశాల ధర్మపురిలో ఉంది. ఆ కాలేజీ ప్రిన్సిపల్గా అద్భుతమైన సేవలు అందించారు Dr.S.JAIKISHAN గారు. శ్రీ లక్ష్మీ నరసింహ సంస్కృతి ఆంధ్ర కళాశాల ధర్మపురి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, అన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహ సంస్కృత కళాశాలలో లెక్చరర్గా జాయిన్ అయినప్పుడు అది చిన్న ఓరియంటల్ కాలేజీ. 100 మంది విద్యార్థులే ఉండేవాళ్ళు, చాలా తక్కువ మంది. 7 సెక్షన్లలో 8 మంది లెక్చరర్లమి, సబ్జెక్ట్ క్లాస్కి ఒక టీచర్ అని చెప్పేసి 1+1 అని పద్ధతిలో ఉండేది. అప్పుడే 2 పోస్టులు ఇంగ్లీష్ హిస్టరీ లెక్చరర్ పోస్టులు శాంక్షన్ అయినాయి 57 ఓరియంటల్ కాలేజీల్లో మొత్తం ఆంధ్రప్రదేశ్లో. అట్లా హిస్టరీ పోస్టులో నేను అక్కడ జాయిన్ అవ్వడం జరిగింది లెక్చరర్గా. నాకు అవకాశం దొరికింది. ఆ తర్వాత క్రమేపీ స్ట్రెంత్ని అభివృద్ధి చేసుకోవడం అనేది నేను ఒక పట్టుదలగా తీసుకున్నాను. చాలామంది విద్యార్థుల్ని సమీకరించి తీసుకొచ్చి కాలేజీలో అడ్మిషన్ చేసేది. గవర్నమెంట్ ఎయిడెడ్ కాలేజీ, అందరికీ అవకాశం ఉంటుంది అని తెలిసిన తర్వాత చాలామందిని కాలేజీలో చేర్పించడం జరిగింది, వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు 96 వరకు నేను అక్కడ నిరంతరం ప్రయత్నం చేసిన స్ట్రెంత్ అభివృద్ధి కావడం కోసం. అంతేకాకుండా రైల్వే డిపార్ట్మెంట్ నుంచి కన్సెషన్ ఫామ్ తెప్పించి పిల్లల్ని నార్త్ ఇండియా టూర్కి, సౌత్ ఇండియా టూర్కి తీసుకుపోవడం కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళకి అయ్యో కాలేజీ అంటే ఇవన్నీ ఉంటాయి, పిల్లల్ని ఆటలాడించి కబడ్డీ పోటీల్లో డిస్ట్రిక్ట్ యూనివర్సిటీ లెవెల్లో తీసుకుపోవడం జరిగింది. సో పిల్లలకి అన్ని curricular, co curricular, extra curricular activities ఉండాలని ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా తీసుకున్నాను. 2001 నుంచి 6 వరకు ఉన్నాను నేను లెక్చరర్గా. మామూలుగా ఉండిన జీవితం తర్వాత నేను అలీగఢ్ పోయి వచ్చిన తర్వాత ఎంఫిల్ కంప్లీట్ చేసినాను. సెకండ్ టైం మళ్ళీ అలీగఢ్ పోయినాను ఎంఫిల్ అయిన తర్వాత. థర్డ్ టైం పిహెచ్డి అయిన తర్వాత కూడా మళ్ళీ అలీగఢ్ వెళ్ళాను. ఎందుకు? రిఫ్రెష్ కోర్స్ చేయడానికి. ఈ 3 రిఫ్రెష్ కోర్సులు వరుసగా అలీగఢ్లోనే చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ డిపార్ట్మెంట్స్ చాలా బలంగా ఉంది, మిడివల్ హిస్టరీ కానీ యాన్షియంట్ హిస్టరీ కానీ. ఇక మోడర్న్ హిస్టరీ అంటే జేఎన్యూలో ఉండింది. సో అక్కడ లెక్చరర్లు, అక్కడి ప్రొఫెసర్లు అంతా కూడా ఎంత గొప్పవాళ్ళు అంటే మామూలు కాదు అసలు. నాకు అలీగఢ్ అంటే చాలా ప్రాణం ఇప్పటికి కూడా. మాకు బోధించినటువంటి ఇర్ఫాన్ హబీబ్ కానీ, హర్బన్స్ ముఖ్య, డిడి గోసాంబి, ఇలాంటి పెద్ద పెద్ద వెటరన్స్, అతరాలి, అందరూ ఒక్కొక్క దాంట్లో నిష్ణాతులు. శర్మ గారు రీడర్గా 2000లో నాకు ప్రమోషన్ వచ్చింది. 2000 నుంచి దాదాపు 2010 వరకు రీడర్గా, 10 నుంచి 12 వరకు ప్రిన్సిపల్గా చేశాను. ప్రిన్సిపల్గా చేసినప్పుడు యూజీసీ ఫండ్స్ ఇంకా కొంచెం అడిగి తీసుకొని గర్ల్స్ టాయిలెట్స్, బాయ్స్ టాయిలెట్స్, చుట్టూ కాంపౌండు, తర్వాత చాలా బోర్వెల్ వేయించాను. బోర్వెల్తో పైన ట్యాంక్స్ కట్టించి టాయిలెట్స్కి, తర్వాత స్టాఫ్ టాయిలెట్స్ కట్టించినాను, చిన్న లాన్ ఏర్పాటు చేసినాను. ఆ తర్వాత అన్ని రూమ్లు రిపేర్ చేయించేసి కలర్స్ వేయించేసినాను. తర్వాత ముఖ్యంగా చైర్స్ అంతవరకు గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి పిల్లలు బెంచీల మీద కూర్చునేది, మామూలుగా స్కూల్ బెంచీల మీద కూర్చున్నట్టు కూర్చునేది డిగ్రీ పిల్లలు కూడా. సో దాని బదులు నేను ప్యాడ్ చైర్స్ తెప్పించినాను. 200 ప్యాడ్ చైర్స్కి శాంక్షన్ ఇచ్చినారు, అవి తెప్పించినాను. ఫ్లోరింగ్ మామూలు పాలిష్ బండ్లు ఫ్లోరింగ్ చేయించాం, డోర్లు అన్నీ రిపేరింగ్ చేసాం, లైబ్రరీ ఏర్పాటు చేసినాం, లైబ్రరీ రీడింగ్ రూమ్ కూడా ఏర్పాటు చేసినాం, కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసినాం. కంప్యూటర్ ల్యాబ్లో తెలుగు కోసం ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ వేయించినాం. ఆఫీస్ కూడా మొత్తం కంప్యూటరైజ్ అయిపోయింది. అట్లా కాలేజీలో అన్ని డెవలప్మెంట్స్ చేసినాం. దాదాపు 32 లక్షల రూపాయలు ఖర్చు చేసినాం. అది నిజంగానే చాలా అదృష్టం అని నాకు అనిపించింది. నరసింహస్వామి నా మీద దయ, ఆయన అనుగ్రహం ఉండింది కాబట్టి నేను దాంతోనే చేసినానని అనుకుంటాను. అది నేను చేసిన గొప్పతనం కాదు, స్వామివారు తన కాలేజీ చేయించుకున్న సేవ.